నమస్తే, మీరు చూస్తుంది J6 news media. ఇక డీటెయిల్స్ చూస్తే నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ నియోజకవర్గంలో గత 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలిచిన టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి పార్టీ పాలిట అరాచక శక్తిగా మారాడని జిల్లా మాజీ టీఆర్ఎస్ కార్యదర్శి అర్గుల్ సురేష్ ఆరోపించారు. ఆర్మూర్ పట్టణంలోని ప్రెస్ క్లబ్ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత 10 సంవత్సరాలు ఆర్మూర్ నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి చేసిన ఆకృత్యాలను ఎండగట్టారు. స్వయాన పార్టీ కార్యకర్తలను ఆయన ఇబ్బంది పెట్టిన సంగతి నియోజకవర్గ ప్రజలు మర్చిపోయారని అన్నారు. అగ్రభాగాన ఉన్న నాయకులను మొదలుకొని కింది స్థాయి కార్యకర్తల వరకు ఎవరిని విడిచిపెట్టకుండా కక్ష సాధింపు ధోరణి వ్యవహరించాడని అన్నారు. ఇప్పటికైనా ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ఆశన్నగారి రాజేశ్వర రెడ్డిని సైతం మార్చాలని ఆయన డిమాండ్ చేశారు. లేకపోతే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీకి ఘోర పరాభవం తప్పదని ఆయన అన్నారు. ఇదే విషయమై మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను సైతం కలవనున్నట్లు వివరించారు. ఈ సమావేశంలో తెలంగాణ జాగృతి మండల అధ్యక్షుడు రాచాల దశరథ్తో పాటు పలువురు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి మీ J6 news media. వార్త ఆగదు, నిజం దాగదు.
నువ్వు నీ మనుషులతో కొట్టిత్తివి బహిరంగ రమస్యమే. నీ మనిషితో కొట్టిస్తే ఇవాళ మాక్లూరు మండలం నీకు వచ్చిన ఓట్లేని? ఇవాళ ఏ ఒక్క విలేజ్లో అన్నా నీకు క్యాడర్ ఉందా, నీకు ఓటర్ ఉందా, నేను ఒక్కోరు సై అనేటోళ్ళు ఒకరు ఉందా? అది లేదే. సరే, మళ్ళీ ఏమైపోయినావు? సొసైటీ ఎన్నికల్లో నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే గుప్తా తండ్రి పోటీ చేస్తే వాళ్ళ తండ్రిని ఓడించిన చరిత్ర, వెన్నుపోటు పొడిచినటువంటి చరిత్ర నీది. ఆఖరికి వాళ్ళ తండ్రిని కూడా బతకనీయలే. అమ్మ వీడా వీడా ఇక పక్క ఎమ్మెల్యేలు ఎవరన్నా కసుకునేటత్తే ఓ నా కాన్స్టిట్యున్సీకి వచ్చేదే లేదు, ఇది నా జాగిరని నువ్వు బెదిరిత్తివి. ఎన్ని వేసి ఇవన్నీ చేసి మళ్ళీ ఈ ఎన్నికలకు మళ్ళీ ఈ కాన్స్టిట్యున్సీకి నువ్వు ఎలా రాగలవు, ఎలా వస్తావు, ప్రజలు ఎట్లా నిన్ను మాత్రం ఏ పరిస్థితుల్లో నీ జన్మలో కూడా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీని అడుగుపెట్టి ఇచ్చే పరిస్థితే లేదు. ఏ ప్రజలను అడిగినా చెప్తున్నారు అబ్బో బాబు అరచకవాది అరచకవాది అరచకవాది. నువ్వు అట్లా చేతులారా చేసుకున్నావు, చేతులారా చేసుకున్నావు, ఎవ్వడి బతకలేలే. ప్రతి ఒక్కడి మీద కేసు, ప్రతి ఒక్కడిది కబ్జా, ప్రతి ఒక్కడి ఆడు పైసలు కాలచ్చినట్టు చాలు వెంటనే ఫోన్, అరే పలాని పైసలు కావాలని చెయ్యి అంటే అరే భయంకో భక్తికో ఇచ్చారు కదా, సరే ప్రతి వ్యక్తి బాకీ ఉంటాడు, తీసుకుంటాడు, సరే ఏ రాకుండా రేపు ఓ 10 రూపాయలు ఎవరు పోయి 5 రూపాయలు నేను ఎత్తున్నా అని చెప్పాడు. ఇది ప్రతి ఒక్కల నైజాం మనిషికి. ఎందుకంటే మరొకసారి కూడా గౌరవ కేసీఆర్ గారికి, గౌరవ కేటీఆర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నది ఒకటే, ఇలాంటి అరాచకవాదులు ఈ నియోజకవర్గాలు వద్దు. ఎందుకు అనంటే ఈయన చేసిన అన్నీ కూడా మేము ముందుంచిన ఇంకా ఈ వీక్లో రెండో వీక్లో మళ్ళీ ఇంకో విషయం కూడా చెప్తున్నాను.
ఈనాడు అశోక్ ఆయన ఈనాడులో పనిచేస్తున్న క్రమంలో ఆయన ఏమన్నాడు, సిద్ధులగుట్టపై ఏదైతే రోడ్డు నిర్మాణం ఉన్నదో దాతల సాయంతో రోడ్డు నిర్మాణం అని ఒక వార్త రాశాడు. ఏగ రాత్రి 3 గొట్టంగా వచ్చి మామూలు టార్చర్, ఎట్లా రాసినావు నువ్వు ఎట్లా రాసినావు, ఎట్లా రాస్తావు, నేను కాంట్రాక్టు గవర్నమెంట్ నుంచి నేను ఫండ్స్ తెస్తా అంటే నువ్వు ఇవి రాసినావు కాబట్టి నా నోట్ల మన్ను పోతున్నావు అని చెప్పి ఆయన బెదిరించి సతాంచి సతాంచి చివరికి డైరెక్టర్లను, ఈనాడు డైరెక్టర్ల దగ్గరకు ఆయన ఉద్యోగమే ఊస్టు ఎత్తివి. చివరికి ఆయన కుమిలి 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 చనిపోయి ఇది జగమెరిగిన సత్యం. నువ్వు సావు కూడా రాలేవు. సావుకి ఎందుకు రాలేవు? నీలో భయం ఉంటేనే కదా, అభద్ర భావం ఉంటేనే కదా, తప్పు చేశాననే భావన ఉంటేనే కదా నువ్వు సావుకు రాలేవు. అలాగే ఆంధ్రప్రభ చారి సాబును కూడా ఎలా నమస్తే తెలంగాణ చెట్ల వీకేపిచ్చిండో అది అందరికీ తెలిసి, అలాగే మన మోహన్ రెడ్డి బైసాబును కూడా ఎట్లే పడబడ్డాడో ఇవన్నీ గుర్తు. ఆఖరికి నేను ఏమంటున్నా అంటే జర్నలిస్టును కూడా వదలలే, తనకు వ్యతిరేకంగా ఏదన్నా ఉంటే దాన్ని ఎవరన్నా కానన్నా ఎంత ఎదిగితే అంత ఒదగల, కానీ ఈయన ఎంత ఎదిగితే అంత అరాచకవాది తయారయ్యాడు, అంత అరాచకాలు చేస్తుడు. నేనే 30 ఏళ్ళు 40 ఏళ్ళు ఇక్కడ ఉంటానని నేను రాజ్యం వెళ్తానే భావనతోటి ఇవన్నీ చేసాడు కాబట్టి ఇవన్నిటి వల్ల ఏ ప్రజలు కూడా ఒప్పుకునే పరిస్థితులు కాబట్టి వీరిద్దరు తప్పియాలని.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి.